ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెండే బలమైన పార్టీలు, రెండే బలమైన కులాలు. ఆ రెండు కులాల మధ్య సీఎం స్థానం కోసం పోటీ, ఆ రెండు పార్టీల మధ్య సీఎం స్థానం కోసం పోటీ అన్నట్టు ఉంటుంది. ఎందుకు ఇలా మాట చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు తెలంగాణలో చూస్తే చాలామంది అక్కడ ఉంటారు, రకరకాల కులాలు. ఓన్లీ రెండు కులాల మధ్య ఆధిపత్యం అనేది అక్కడ ఉండదు. అలాగే అక్కడ బీజేపీ పోరాటం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ ఉంది. ఇప్పుడు రేపు టీడీపీ కూడా అక్కడ రంగంలో దిగుతామని చెప్పి మొన్న Chandrababu నాయుడు గారు చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. సో ఇలాంటి పరిస్థితి చూసినప్పుడు అక్కడ ఇక్కడతో పోలిస్తే అక్కడ పోటీ ఎక్కువ, ఇక్కడ ఏం లేదు. 1 or 2 వాళ్ళ వీళ్ళ అన్నట్టు ఉంటుంది అంతే. అంతకు మించి కొత్త వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ లేదు. Janasena లాంటి పార్టీ వచ్చినా వాళ్ళు కలిసిపోయారు కాబట్టి సెపరేట్గా ఏమీ లేదు ఒక రకంగా. అందుకే ఎవరిదేమా అయితే వాళ్ళు లేదంటే వీళ్ళు, అయితే Jagan లేదంటే బాబు ఇప్పుడున్న పరిస్థితి. అంటే అయితే వైసీపీ గెలిస్తే లేదంటే కూటమి అంతే. వేరే వాళ్ళు అక్కడ ఛాన్స్ లేదు. ఇంకా వేరే పార్టీలు కూడా, కాంగ్రెస్ పార్టీకి ఎలాగా ఛాన్స్ లేదు, బయట ఉన్న కమ్యూనిస్టులకి ఎలాగా ఛాన్స్ ఉండదు. సో ఇటువంటి నేపథ్యంలో ఈ రెండు బలమైన ప్రాంతీయ పార్టీలుగా టీడీపీ వైసీపీ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. మూడో పార్టీగా Janasena ఇప్పుడే ఎమర్జ్ అవుతుంది. ఆ పార్టీ పవర్ ఏంటి అనేది ముందు ముందు చూడాలి. అయితే వాళ్ళైతే బయటకైతే రారు కదా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఇక్కడ Chandrababu గారి గురించి మాట్లాడుకుంటే ఆయన పొలిటికల్గా ఒక రకంగా లాస్ట్ ఇన్నింగ్స్లో ఉన్నారు అనేది కొంతమంది మాట. ఎందుకంటే ఇప్పటికే 76 ఏళ్ళ వయసులో ఉన్నారు, మరో 4 ఏళ్ళ తర్వాత 80కి వస్తారు. దాంతో ఆయన తనయుడు Lokesh కూడా రెడీగా ఉన్నారు. అలాగే వైసీపీ Janasena అధినేతలు Jagan, Pawan లు వీళ్ళిద్దరూ మాత్రం అంటే ఒకవేళ బయటకు వస్తే Lokesh తో తలపడాలి అని అనుకుంటే బాబు, లేదు అంటే కలిసే ఉంటారు అక్కడ. అయితే వీళ్ళందరూ యంగ్స్టర్స్ అవుతారు. Pawan, Lokesh, Jagan కూడా ఒకే ఏజ్ వాళ్ళు అవుతారు రేపొద్దున్న ఒకవేళ భవిష్యత్తులో. దాంతో ఏపీ పాలిటిక్స్లో జనాలకి కొత్త ఆప్షన్స్ ఏవి లేవని అనుకోవాలి. ఇక Janasena చూస్తే కనుక సొంతంగా పోటీ చేస్తే Pawan కి సీఎం ఛాన్స్ అయితే వస్తుంది. పొత్తులో ఉంటే Lokesh కి సీఎం ఛాన్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. కూటమి కడితే ఇది సీన్, లేకపోతే మాత్రం వైసీపీకే మరో ఛాన్స్ ఉంటుందని. ఇక ఇక్కడ రాజకీయ పార్టీల ఆలోచనలు ధీమాలు ఎలా ఉన్నాయంటే, తామే ఆల్టర్నేషన్ అని తమకే అవకాశాలు వస్తాయని. ముందుగా టీడీపీ గురించి మాట్లాడుకుంటే Chandrababu నాయుడు గారు ఏమనుకుంటున్నారు అనేది ఇక్కడ ఒక చర్చ. Chandrababu నాయుడు గారు ఎలాగా తన వారసుడిని నారా Lokesh ని తీర్చిదిద్దుతున్నారు తనకంటే ధీటుగా అనేది. Lokesh కూడా బాగానే రాటు తేలుతున్నారు గతంతో పోలిస్తే. ఆయన తన నాయకత్వానికి మెరుగులు కూడా పెట్టుకుంటున్నారు. మొన్న మోడీని కలిసి వచ్చిన తర్వాత మాట్లాడి ఇవన్నీ అంటే ఒక పటిష్టమైన పద్ధతిలోనే టీడీపీ ఉందని, ఏపీలోనే కాదు దేశంలోనే అత్యంత బలమైన క్యాడర్ ఉన్న ప్రాంతీయ పార్టీ అది. దాంతో Lokesh ఫ్యూచర్ కూడా పొలిటికల్గా తిరుగు లేకుండా ఉండబోతోంది అనే ధీమా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే వైసీపీ అధినేత Jagan కనుక 2029 ఎన్నికల్లో ఓడించేసి ఏపీ పాలిటిక్స్ అంతా వారు వన్ సైడ్ అన్నట్లుగా తమకే పూర్తిగా అనుకూలంగా మారుతుంది అనేది కూడా టీడీపీ వ్యూహం. అందుకే ఆ దిశగానే భారీ కార్యాచరణతో పసుపు పార్టీ అడుగులు వేస్తుంది. అలాగే వైసీపీ కనుక చూస్తే Jagan ఆలోచనలు కూడా చాలా ధీమాతో ఉన్నాయి. Chandrababu వయసుని ఆయన రాజకీయ జీవితంలో చివరి ఇన్నింగ్స్ ఇవే అని చాలా ధీమాగా భావిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులందరూ. ఎందుకంటే నిన్న కూడా తాజాగా ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి 76 ఏళ్ల ముసలాయన అంటూ పదే పదే మాట్లాడడం, వైసీపీని భూస్థాపితం చేస్తానని ఆయన అంటున్నారు అని ఆయన వయసు గుర్తు చేయడం. అంటే 76 ఏళ్ళలో ఏం చేస్తారు, కాకపోతే సీనియర్ కాబట్టి ఆ మాట అనడంలో తప్పే ఉందనే వాళ్ళు కూడా లేకపోలేదు. అంతేకాదు Chandrababu నే ఆయన అంత గట్టి ప్రత్యర్థిగా భావిస్తున్నారు అనేది కూడా ఇక్కడ విశ్లేషించుకోవాల్సిన అంశం. Chandrababu తర్వాత వారసుడిగా వచ్చిన Lokesh మీద రాజకీయ సమరం అనేది నల్లేరు మీద నడక అన్న ధీమా ఎక్కడో వైసీపీ అధినేతకు ఉంది అనేది ఇక్కడ భావిస్తున్నారు. అందుకే ఆయన బాబు వయసు గురించే తరచూ మాట్లాడుతున్నారు. ఇక Janasena విషయానికి వస్తే Pawan కళ్యాణ్ ఎలాగా సీఎం కావడానికి తగిన యాక్షన్ ప్లాన్ అయితే రూపొందించుకున్నారో లేదో తెలియదు, కానీ ఏపీలో టీడీపీ వైసీపీలను చూసేసిన ఒక రకంగా ఆ రెండింటిని చూసేసిన సినిమాలుగా జనాలు భావిస్తున్నారు కాబట్టి తమకే తప్పక ఛాన్స్ ఉంటుంది అనేది వైసీపీ ఆలోచించుకుంటుంది ఒక రకంగా. ఎందుకంటే ఒకసారి మా పాలన అద్భుతంగా ఉంది, మమ్మల్ని చూశారు, మళ్ళీ మాకు అవకాశం ఇస్తారు. టీడీపీ ఏమనుకుంటుంది, వాళ్ళ పాలన చూసేశారు, ఇప్పుడు కూటమి పాలనే అద్భుతంగా ఉంది, మళ్ళీ మాకు ఛాన్స్ ఇస్తారు నాలుగు. ఇలా మూడు పార్టీల మధ్య రాజకీయ కేంద్రీకృతం అనేది, రాజకీయం అనేది కేంద్రీకృతం కావడం వల్ల ఓటముల్లోనూ గెలుపు ఆశలు ఎక్కువగానే ఉన్నాయి. జనాలకు మాత్రం సరికొత్త ఆప్షన్లు అయితే ప్రస్తుతానికి లేవు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ చుట్టూనే రాజకీయం తిరుగుతుంది. ఎప్పుడు ఆప్షన్ ఉంటుంది అంటే ఒకవేళ Janasena బయటకు వస్తే కూటమి నుంచి ఒక ఆప్షన్ అవుతుంది. ఆ ఆప్షన్ ఆయన ఇవ్వడానికి, జనాలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? ఆ ఆప్షన్ కూడా ఒకవేళ గెలుపు ఆప్షన్ అనేది కూటమికి ఇవ్వాలనే కదా ఆయన పొత్తు పెట్టుకుంది. ఆయన అందులోకి మొదటి నుంచి చెప్పేస్తున్నారు 30 ఏళ్ళు 30 ఏళ్ళు మా ఈ పొత్తు అనేది. అంటే ఇప్పట్లో ఆయన బయటికి రారు, ఆ ఆప్షన్ ఉండదు. ఇక గెలిస్తే వైసీపీ లేదంటే టీడీపీ, ఇది ఇద్దరిలో కనిపిస్తున్న ధీమా.